ఇంటిగ్రేటెడ్ పాఠశాల ఖానాపూర్లోనే నిర్మించాలని డిమాండ్ చేస్తూ పట్టణ బంద్ కి ఇంటిగ్రేటెడ్ సాధన సమితి పిలుపునిచ్చింది. ఆ మేరకు పట్టణంలో సంపూర్ణంగా బంద్ కొనసాగుతుంది. పట్టణంలోని విద్యా సంస్థలతో పాటు వర్తక వాణిజ్య సంస్థలు బంద్కు పూర్తి మద్దతు ప్రకటించి స్వచ్ఛందంగా బంద్ పాటిస్తున్నాయి.
ఐక్యత, జేఏసీ ఐక్యత. ఖానాపూర్లోని స్కూల్ను, ఖానాపూర్లోని స్కూల్ను.
ఖానాపూర్లో ఇంటిగ్రేటెడ్ స్కూలు నిర్మాణం చేయాలని డిమాండ్ చేస్తూ దశల వారీగా అనేక కార్యక్రమాలు నిర్వహించాం. ఇవల్ల బంద్ కూడా ఖానాపూర్ పట్టణ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. దేశ తరపున బంద్ సంపూర్ణంగా విజయవంతంగా కొనసాగుతూ ఉంది. మొత్తం అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు వ్యాపారాన్ని వాళ్ళు బంద్ పెట్టుకున్నారు. ఇలా బసంత పంచమి అయినప్పటికీ కూడా, పండగ ఉన్నప్పటికీ కూడా స్వచ్ఛందంగా ఇవాళ వ్యాపారస్తులందరూ కూడా స్వచ్ఛంద బంద్ పాటిస్తాం. భవిష్యత్తులో ఇంటిగ్రేటెడ్ స్కూలు ఇక్కడ నిర్మాణం కాకపోతే దశల వారి కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఉవ్వెత్తున కార్యక్రమాలు కొనసాగుతాయి. ఇది గ్రామ స్థాయి వరకు, గ్రామాల స్థాయి వరకు ఈ ఉన్నటువంటి నాలుగైదు మండలాలకు విస్తరించడానికి వల్ల ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఎప్పటికైనా దిగి రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎమ్మెల్యే తన వైఖరి, తన మనసును మార్చుకొని ఇక్కడే ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మాణం చేయడానికి సిద్ధపడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేనట్లయితే రాబోయే కాలంలో, రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ అభ్యర్థులకు తగిన విధంగా పద్ధతిలో తీర్పు ఉంటుంది, ప్రజల తీర్పు ఉంటుంది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.